ఎలీషాను బాలురు బట్టతలవాడా అని ఎగతాళి చేస్తే ఎలీషా కోపంతో వాళ్ళను శపించడమేంది? దేవుడు వాళ్ళను చంపడమేంది? ఎలీషా ప్రవక్త మరియు ఆ బాలురు వృత్తాంతం రెండవ రాజుగ్రంథం రెండవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనంలో మనకు కనిపిస్తుంది. ఈ సంఘటన చదివినప్పుడు అది కఠినంగా అనిపించవచ్చు, కానీ ఆ కాలపు సామాజిక మరియు ఆధ్యాత్మిక నేపథ్యాన్ని బట్టి దీన్ని అర్థం చేసుకోవాలి. రెండవ రాజుగ్రంథం రెండవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు. అతడు అక్కడ నుండి బేతేలునకు వెళ్ళెను. అతడు మార్గమున వెళ్ళుచుండగా బాలురు పట్టణము నుండి వచ్చి, బోడివాడ ఎక్కిపోము, బోడివాడ ఎక్కిపోము అని అతని ఎగతాళి చేసిరి. అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమున వారిని శపించెను. అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు అడవిలో నుండి వచ్చి వారిలో నలుబది ఇద్దరు బాలురను చీల్చివేసెను. ఇక్కడ వారు కేవలం చిన్నపిల్లలు కాదు. ఇక్కడ బాలురు అని అనువదించిన హిబ్రూ పదం పసిపిల్లలకు మాత్రమే కాకుండా పన్నెండు నుండి ముప్పై ఏళ్ల లోపు యువకులకు ఇది సూచిస్తుంది. అంటే వారు మంచి చెడు తెలిసిన బాధ్యతాయుతమైన యవ్వనస్తులు. అది వ్యక్తిగత దూషణ మాత్రం కాదు. ఎక్కిపోము అని వారు అనడం వెనక ఎలీషా గురువు ఏలియా పరలోకానికి కొనిపోబడినప్పుడు ఎక్కిపోయినట్లు నువ్వు కూడా వెళ్ళిపో లేదా చనిపో అని ప్రవక్తను వెక్కిరించడం. ఇది దేవుని కార్యాన్ని అవమానపరచడమే. బేతేలు ఆ సమయంలో విగ్రహారాధన నిలయంగా ఉంది. ఆ యువకులు దేవుని ప్రవక్తను ఎదిరించడం ద్వారా దేవుని అధికారాన్ని ధిక్కరించారు. ఇక్కడ తీర్పు ఎవరిది? ఎలీషా శపించిన మాట నిజమే, కానీ ఎలుగుబంట్లు పంపి శిక్షించింది మాత్రం దేవుడే. దేవుడు అన్యాయస్తుడు కాదు. కాబట్టి ఆ యువకుల తిరుగుబాటు తీవ్రతను బట్టి ఆ శిక్ష పడిందని బైబిల్ చెబుతోంది. అయితే బైబిల్ దీనిని దేవుని ప్రవక్తను మరియు దేవునిని తృణీకరించినందుకు వచ్చిన దైవిక తీర్పుగా చెబుతోంది.